చాలా హ్యాపీగా ఉన్నాను to be here at Narasaraopet in Andhra Pradesh. నాకు ఏకాదితో లాంగ్ రిలేషన్షిప్ ఉంది, so very happy to be back here. Collections చాలా బాగున్నాయి ఇక్కడ అండ్ డిజైన్స్, క్వాలిటీ అన్నీ బాగుంటుంది. So do come and shop here. And festival season కూడా వస్తుంది, న్యూ ఇయర్స్, ఇప్పుడు సంక్రాంతి వస్తుంది, so do come and shop here. You know it's my film is releasing on Sankranti, so అందరికీ happy Sankranti in advance and మనం సెలబ్రేట్ చేద్దాం తర్వాత.
ఇది ఆరో షోరూమ్ నరసరావుపేటలో తెరుస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది. అందుకే విచ్చేసిన అతిథులు, ఎమ్మెల్యే గారు అందరికీ welcome sir. మాకు నరసరావుపేటలో ఈ రకమైన welcome ఇచ్చినందుకు చాలా చాలా thank you. Narasaraopet వాసులందరికీ కూడా మీ సపోర్ట్ అందరికీ మాకు అవసరం అండి. మీరు రావాలి, మీరు వచ్చి కలెక్షన్ విశేషించి మీకు నచ్చింది ఐటమ్ పిక్ చేసుకోండి. Thank you so much.
అండి, welcome to Ekadhi. Ekadhi ఇవాళ sixth store opening opening celebrate చేసుకుంటున్నాము. మన ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా మనం లాంచ్ చేసుకుంటున్నందుకు చాలా సంతోషంగా ఉంది. ఇవాళ ఎకాది నరసరావుపేటలో ఓపెనింగ్ చేస్తున్నాము. సో ఇక్కడ ప్రత్యేకంగా ప్రతి ఒక్క ప్రోడక్ట్ అయితే అమర్చి పెట్టామండి. మన చిన్న ముక్కు పుల్ల కావచ్చు, పాపిడి చీర కావచ్చు, కాళ్ళకు వచ్చే మెట్టల వరకు ప్రతి వస్తువు ఏదైతే బంగారంలో దొరుకుతుందో ఆ ప్రతి ప్రోడక్ట్ కూడా ఇక్కడ మనము సిల్వర్లో చేసాము. So gold plated silver jewellery. So మీరు బంగారం ప్రస్తుతం ఉన్న రేట్లో చాలా పెరిగిపోయింది. సో అందరికీ అఫోర్డబిలిటీ తగ్గిపోయింది. సో ఎవరైతే అఫోర్డబిలిటీ లేదు అనుకుంటున్నారో ఇంకా బాధపడక్కర్లేదు, ఖచ్చితంగా ఈ సిల్వర్ జ్యువెలరీ కొనుక్కోవచ్చు. అయితే మనం బంగారం కొనుక్కుంటే ఇంతకుముందు రేటు పెరుగుతుంది, మనకు ఒక సేవింగ్ అవుతుంది అంటారు. సిల్వర్ కూడా అంతే ఫాస్ట్గా గ్రో అవుతుంది. సో సిల్వర్ జ్యువెలరీ కొనుక్కుంటే సేవింగ్ ఉంటుంది, at the same time comfortable ప్రైస్లో కూడా వస్తాయి. నరసరావుపేట ప్రజలందరికీ ఇదే మా విజ్ఞప్తి, తప్పకుండా మా స్టోర్ విజిట్ చేయండి. అన్ని రకాల ప్రోడక్ట్స్ ఉన్నాయి. మీ ప్రతి ఒకేషన్కి మేము తోడుంటాము. సో తప్పకుండా విచ్చేయండి. ఓపెనింగ్ సందర్భంగా కొన్ని మంచి ఆఫర్స్ కూడా తెచ్చామండి. ప్రతి టెన్ థౌజండ్ కొనుగోలు పైన ఒక గోల్డ్ కాయిన్ ఫ్రీగా ఇస్తున్నాము. అండ్ మేము వన్ ఇయర్ సెలబ్రేషన్స్ ఇప్పుడే స్టార్ట్ చేసాము. ఎకాది పెట్టి వన్ ఇయర్ అవుతుంది. సో దీనికి గాను మేము స్పిన్ the wheel పెట్టి ప్రతి కస్టమర్కి గిఫ్ట్ చేరే విధంగా ఒక ఆఫర్ పెట్టాము. అంతేకాకుండా నరసరావుపేట ప్రజలకి ఒక స్పెషల్ ఆఫర్ పెట్టాము. జస్ట్ ఈ త్రీ డేస్ మటుకు ఎవరు లక్ష రూపాయలు కొన్న వాళ్ళైతే వాళ్ళకి ఒక డైమండ్ లైక్ నెక్లెస్ ఫ్రీగా ఇస్తున్నాము. సో ఇది ఒక బెస్ట్ ఆఫర్ అని చెప్పొచ్చు. మోర్ దెన్ మనీ ఆఫర్ ఇది. తప్పకుండా అందరూ రండి, విచ్చేసి మా ఆఫర్ సద్వి.
మీడియా సోదరులందరికీ ధన్యవాదాలు. అదేవిధంగా పల్నాడు జిల్లా వాసులందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు. మరి వాళ్ళ నరసరావుపేట పట్టణంలో పల్నాడు జిల్లా ముఖద్వారంలో ఏకాది షోరూమ్, Telangana ఆంధ్ర రాష్ట్రాల్లో ఇది ఆరో షోరూము, ఇది ఫ్రాంచైజ్ షోరూమ్ అన్నమాట. ఇవాళ బంగారము వెండి విపరీతంగా పెరిగిపోతున్నాయి. మరి అందరూ కూడా పెట్టుబడులు అందరూ కూడా బంగారం వెండి మీదే పెడతారు కాబట్టి సామాన్యమైన ప్రజలు కొనుగోలు శాతం తగ్గిపోయింది. కాబట్టి ఇటువంటి స్థాయిలో మరి వెండి మీద బంగారం కోటింగ్ ఈ జ్యువెలరీస్ని అందరూ కొనుక్కోవాలని చెప్పి ఈ షోరూమ్ను పెట్టడం జరిగింది. ముఖ్యంగా దీనికి మరి నరసరావుపేట పల్నాడు జిల్లాలో ఆంధ్ర రాష్ట్రం మొత్తం మీద కూడా అపర కుబేర్లు ఇద్దరే ఉన్నారు. వాళ్ళే మరి కపిల విజయ్ కుమార్ గారు, సుబ్రా గుప్తా గారు. బంగారం షాపులు అంటేనే వాళ్ళే గొప్ప పేరు. అటువంటి వారు కూడా వాళ్ళ ఈ కార్యక్రమానికి హాజరవ్వడం జరిగింది కాబట్టి వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ షోరూమ్ ఓనర్స్ కూడా మా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మరి కుర్రవాళ్ళందరూ కూడా కలిసికట్టుగా మరి పెట్టుబడి పెట్టి దాదాపు పది కోట్లు పెట్టుబడి పెట్టారు. మరి ఈ కార్యక్రమం బాగా వ్యాపారం బాగా సాగాలని చెప్పి మేము తెలియజేస్తూ ఉన్నాము. అదేవిధంగా నారా చంద్రబాబు నాయుడు గారు మన ప్రీతం నేత ముఖ్యమంత్రిగా, పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎంగా వచ్చిన తర్వాత మరి వ్యాపారాన్ని కూడా చాలా అభివృద్ధి చెందుతూ ఉన్నాయి, శరవేగంతో ముందుకెళ్తున్నారు. కాబట్టి ఆరు వయసు ప్రముఖులందరూ కూడా వ్యాపార పరంగా ఆర్థిక పరంగా బాగుండాలి. వాళ్ళు బాగుంటే ఈ సమాజం బాగుంటుంది, మనీ ట్రాన్సాక్షన్ బాగా జరుగుతుందని తెలియజేస్తూ మరి ఈ కార్యక్రమాన్ని ఇంత ఘనంగా ఏర్పాటు చేసిన ఏకాది మరి ఓనర్స్ అందరికి కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ వాళ్ళ వ్యాపారాలు బాగుండాలని చెప్పి తెలియజేస్తున్నాను.